ఆనపకాయ కూర చేపల పులుసులా చేద్దామా? కుక్కర్లో నూనె పోసి కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఆనపకాయ ముక్కలుగా కోసి కడిగి సిద్ధంగా ఉంచుకోవాలి. పచ్చి శనగపప్పు నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తరువాత ఆనపకాయ ముక్కలు అందులో వేయాలి. ముక్కలన్నీ కూడా అందులో వేసేయాలి. అలాగే 2 స్పూన్స్ కారం వేయాలి. సరిపడినంత ఉప్పు కూడా వేయాలి. చిటికెడు పసుపు కూడా వేయాలి. ఇప్పుడు నైఫ్ లేదా అట్లకాడతో ముక్కలపై ఈ విధంగా గుచ్చాలి. ఎందుకంటే ముక్కకి గ్రేవీ బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేయాలి. ఇప్పుడు చింతపండు పులుసు వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి వేరే గిన్నెలోకి తీసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేయాలి. కూర బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మసాలా వేసి బాగా మగ్గనిచ్చి దించేసుకోవాలి. చేపల కూర రుచితో ఆనపకాయ కూర రెడీ. చూసారు, అచ్చు చేపల పులుసులాగా ఉంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.